హలో ఎవ్రీవన్, నా పేరు Naresh, Liberty Hardware Stores, Kakinada. ఈరోజు నేను బ్రాస్ మెయిన్ డోర్ ఐటమ్ తీసుకొచ్చానండి. ఇది ఏంటంటే కంప్లీట్ బ్రాస్లో ఒక హ్యాండిల్స్ సెట్, ఒక లోటస్ డిజైన్లో హ్యాండిల్స్ సెట్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ డిజైన్ అండి. ఇది యాక్చువల్గా బ్యాక్ సైడ్ డిజైన్. ఇది డోర్కి ఇలా వస్తుందండి, డబల్ డోర్కి యాక్చువల్గా ఇది ఇట్లా కంప్లీట్ బ్రాస్ వస్తుంది. అసలు ఈ ఫినిష్ అయితే ఎప్పటికీ లైఫ్ లాంగ్ పోవడం అనేది జరగదు. కొన్ని బ్రాస్ ఐటమ్ అయితే మనం ఎవ్రీడే మెయింటైన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, అలా ఉంటుంది. ఇది అసలు మెయింటైన్ చేయక్కర్లా, ఎందుకంటే దీనికి పైన లేకర్ పాలిష్ ఉంటుందండి. ఈ పాలిష్ వలన ఫిట్ అండ్ ఫర్గెట్ it, చాలా ఎక్స్ట్రాడినరీ లుక్ వస్తుందండి. యాక్చువల్గా ఏంటంటే ఇది వరకు టేక్వుడ్ డోర్ తీసుకొని దాన్ని చెక్కుడు చెక్కుకొని మెయింటైన్ చేసుకొని మధ్యలో డస్ట్ అది పట్టేది, అట్లాగా చాలా కష్టమయ్యేది, చాలా డబ్బులు అయ్యేవి. దీనికైతే అతి తక్కువ ధరలో మంచి గ్రాండ్ లుక్ వచ్చేలాగా ఇది మేము తయారు చేయించామండి. దీంట్లో యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఒక కమల్ డిజైన్. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ మా దగ్గర ఉన్నాయి. సైజెస్ కూడా కస్టమైజ్డ్ చేయిస్తాం మేము. ఇది ఒక కస్టమర్కి గోల్డ్ ఫినిష్లో తయారు చేయించాము. దీంట్లో యాంటిక్ ఫినిష్ కానీ రోజ్ గోల్డ్ ఫినిష్ కానీ మీకు ఏ ఫినిష్ కావాలంటే ఆ ఫినిష్ వస్తుంది. Any size, any design. నేను మీకు మా దగ్గర ఉన్న సింగిల్ డోర్కి ఎట్లా పెట్టుకోవచ్చు అనేది మీకు ఒక చిన్న డెమో ఇస్తానండి. ఇది యాక్చువల్గా బ్యాక్ సైడ్ పీస్. దీన్ని డోర్కి ఇట్లా పెడతాం. ఇలా పెట్టిన తర్వాత ఇది చూడండి, బ్యాక్ సైడ్ ఇట్లా బోల్ట్లు ఉంటాయి. ఇది హ్యాండిల్ అనమాట. దీన్ని ఇట్లా ఫిక్స్ చేస్తారు. అదే డబల్ డోర్ అయితే అటు ఇటు లెఫ్ట్ రైట్ వస్తుంది. ఇది సింగిల్ డోర్ కాబట్టి ఇట్లా వస్తుంది. ఇప్పుడు దీంట్లో కార్వింగ్స్ చూడండి, అన్నీ కూడా చెక్కుడు కార్వింగ్స్. ఈ కార్వింగ్స్ చూడండి, ఇక్కడ అన్నీ కూడా ఎంబోజ్డ్ కార్వింగ్స్ అండి. మధ్యలో కూడా మొత్తం యాంటిక్ ఫినిష్ వస్తుంది. ఈ ఫినిష్ ఎప్పటికీ కూడా పోదు, లైఫ్ టైం గ్యారంటీ ఫినిష్ ఇది. ఇది కంప్లీట్ బ్రాస్. ఫ్రంట్ సైడ్ ఎలా అయితే ఫినిష్ ఉందో అలా బ్యాక్ సైడ్ కూడా ఫినిష్ ఉంటుంది బ్రాస్కి. ఇది ఎక్స్క్లూజివ్ ఐటమ్, మా దగ్గర మాత్రమే దొరుకుతుంది మీకు.
ఇది ఇట్లా డబుల్ డోర్కి పెట్టుకోవచ్చు. Thank you.